రైతన్న బురద నుండి నువ్వు సల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా. నువ్వు సల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా. నువ్వు సల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా, మా అన్న దాతవు నీవన్నా.
నువ్వు సల్లంగుండాలో ఎన్నా మా రైతన్నా,
మా అన్న దాతవు నీవన్నా. జై జవాన్.
నువ్వు నేను ఏకమై కదలాలిరా, నువ్వు నేను ఏకమై కదలాలిరా, గుమ్మడిదాల ధర్నాలో పాల్గొనారా. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. అరే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా. కాంగ్రెస్ పాలనలో కుమిలిపోయినం, కాంగ్రెస్ పాలనలో కుమిలిపోయినం, ఈ కాంగ్రెస్ పాలనలో కుమిలిపోయినం, కాంగ్రెస్ పాలనలో కుమిలిపోయినం. రైతు రుణమని రైతు రుణమాఫీ లేక రంది పడ్డము, రైతు రుణమాఫీ లేక రంది పడ్డము, రైతు రుణమాఫీ లేక రంది పడ్డము, రైతు రుణమాఫీ లేక రంది పడ్డము. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బానిసత్వము, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బానిసత్వము, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బానిసత్వము, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బానిసత్వము. పోరుబాట జెండబట్టి కదిలిపోదము. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పవల్లి.
చిమ్ముల గోవర్ధనన్న అడుగు పెట్టరా,
చిమ్ముల గోవర్ధనన్న అడుగు పెట్టరా,
చిమ్ముల గోవర్ధనన్న బాట పట్టరా,
చిమ్ముల గోవర్ధనన్న బాట పట్టరా,
వెంకటేష్ గౌడన్న సొపతి చేయరా,
వెంకటేష్ గౌడన్న సొపతి చేయరా,
వెంకటేష్ గౌడన్న సొపతి చేయరా,
వెంకటేష్ గౌడన్న సొపతి చేయరా,
గౌరీ శంకరన్న తోటి అడుగులేయరా,
గౌరీ శంకరన్న తోటి అడుగులేయరా,
తరగల సీనన్న తోటి నడుము కట్టరా.
రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పావల్లే.
రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పావల్లి.
రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నువ్వు కల్పావల్లే.
రైతు కూలి సంఘాలకు న్యాయం చేయరా,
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 రైతు రుణమాఫీ కొరకు పోరు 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 చేయరా,
కదం కదం తొక్కి మనము నడవాలిరా.
వంగి నాటు వేసయ కల నోటి పాట నీవయా,
నాటు వేసయ కల నోటి పాట నీవయా,
కళ్ళంలో కొట్టి పోసిన పంట రాసి నీవయా,
కళ్ళంలో కొట్టి పోసిన పంట రాసి నీవయా,
ముఖ్యమంత్రి నీవయ మా చంద్రశేఖరుడవయా, నిండు పున్నమి, నిండు పున్నమి, పున్నమి చంద్రుడవయ్యా చంద్రశేఖరయ్యా, మా బతుకులలో వెలుగు నింపిన ముఖ్యమంత్రివయ్యా.
నిండు పున్నమి చంద్రుడవయ్యా చంద్రశేఖరయ్యా, మా బతుకులలో వెలుగు నింపిన ముఖ్యమంత్రివయ్యా. ఎట్లుంది కాంగ్రెస్ రాజకీయమో, ఎట్లుంది కాంగ్రెస్ రాజకీయమో, ఏమన్నంటివా వచ్చకయమో, ఎట్లుంది కాంగ్రెస్ రాజకీయమో, ఏమన్నంటివా వచ్చకయమో, ఎట్లుంది కాంగ్రెస్ వచ్చకయమో, ఎట్లుంది కాంగ్రెస్ రాజకీయమో, ఏమన్నంటివా వచ్చకయమో, ఎట్లుంది కాంగ్రెస్ రాజకీయమో. ఆరు సూత్రాలతోటి అడుగు ముందుకేసిండ్రు, ఆరు సూత్రాలతోటి అడుగు ముందుకేసిండ్రు, రైతు రుణమాఫంటే, రైతు రుణమాఫంటే సప్పుడే లేదా? ఎట్లుంది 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 కాంగ్రెస్ రాజకీయము, ఏమన్నంటివా వచ్చకయము, ఎట్లుంది కాంగ్రెస్ రాజకీయము. జై జవాన్, జై తెలంగాణ. చాలా చక్కగా వాడి.
మరి పార్టీ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు గుమ్మడిదలలో నియోజకవర్గ స్థాయిలో రైతుల పక్షాన నిలబడాలని చెప్పేసి ఇక్కడ ఆర్గనైజింగ్ చేయడం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులను ఏ విధంగా మోసం చేస్తూ ఉంది. మరి ఆ రోజు ఎలక్షన్లో ముఖ్యమంత్రి కావడానికి రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఇక్కడ రైతులను కానీ, అక్కడ మహిళలను కానీ, ఇక్కడ వృద్ధులను కానీ, అన్ని వర్గాలను సంక్షేమ పథకాలు ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చారో అవన్నీ కూడా పెంచుతామని చెప్పి అబద్ధాలు చెప్పి రా ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈరోజు ప్రజలందరినీ, రైతులందరినీ మోసం చేయడం జరుగుతూ ఉంది. ఈ మోసాలను ఎడగట్టడానికే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నిన్ననే హరీష్ అన్న చెప్పడం జరిగింది. మధ్యాహ్నం అందరూ ముఖ్యులు మాట్లాడుకొని మరి ఇక్కడ ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు ఏవైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున ఒక ప్రొఫార్మా వస్తుంది. ప్రొఫార్మా అన్ని ఫిల్అప్ చేసేసి మళ్ళీ అవన్నీ ప్రొఫార్మా ఫిల్అప్ చేసి అన్ని వినతి పత్రాలు కూడా హరీష్ అన్న ఆధ్వర్యంలో కలెక్టర్కి ఇచ్చి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అయ్యేదాకా ఈ పోరాటం ఆగదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఉన్నోడు లేనోడు అనేది ఏమీ లేకుండా భూమి ఎన్ని ఎకరాలను ఉండని ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ ఇవ్వాలి. ఎందుకంటే రైతు అనవాడు గిట్టుబాటు ధరలు లేక మరి నష్టపోతా ఉన్నారు. రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే ఆలోచించి ఈ సంక్షేమ పథకాలు మనకు రైతులకు రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఇవ్వడం జరిగింది.
మన అందరికీ తెలుసు, ఈ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై చార్ సో బీస్ హామీలు ఇచ్చి మోసం చేయాలని చూస్తుంది. కాబట్టి మనం తెలంగాణ ఉద్యమ నాయకులు మరి కేసీఆర్ గారి పిలుపు మేరకు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చేంత వరకు కూడా మనం అందరం కూడా ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. చాలా మంది నాయకులు ఇక్కడికి విచ్చేసినారు. ఏ విధంగా రైతు రుణమాఫీని ఎగగొట్టాలని చూస్తుందో వాళ్ళు మెడలు వంచి రైతులకు ఏ హామీలు ఇచ్చిందో హామీలను ప్రజలకు ఇచ్చే విధంగా మనమందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మీ మన మన నాయకులు ఏ పిలిపించినా దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఏ పదవి లేకుండా ఉద్యమం ఏ విధంగా చేసినామో ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మెడలంచాల్సిన బాధ్యత కూడా ఈ ఉద్యమకారులకు, ఈ నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి సమయం లేదు, స్పీచ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలలో మనం ఉండి ప్రజల సమస్యల కోసం ఇలా కళ్యాణ లక్ష్మి గాని, రైతు బీమా గాని, రైతు బంధువు గాని, రైతు బంధువు రెండు సార్లు కాదు మూడు సార్లు ఇస్తారని రేవంత్ రెడ్డి ప్రజలకు చెప్పి ఇలా రైతులకే కాదు రైతు కూలీలకు కూడా ఇస్తా అని చెప్పిండు. కానీ ఇంతవరకు రైతు రైతు రైతులకే ఇయ్యలే, రైతు కూలీలకే ఇయ్యలే. అట్లాగే రైతు ఏదైతే రైతులు పొలాలలో కౌలుకు తీసుకొని పంట పండిస్తారో వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పిండు. ఏది ఇవ్వకుండా ఏ విధంగా మోసం చేస్తుండో ప్రజలకు అందరూ కూడా అర్థమైపోయింది. కాబట్టి రైతును ఏ కండిషన్ లేకుండా రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ఉద్యమకారులకు, పత్రికా విలేకరులకు, మా కళాకారులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాకముందు రైతన్న పరిస్థితి ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత రైతన్న పరిస్థితి ఏ విధంగా ఉంది? తెలంగాణ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల నాణ్యమైన కరెంటు లేకపోయేది. రైతులకు ఏడు గంటల కరెంటే ఇచ్చేది. ఆ ఏడు గంటల కరెంటులలో మూడు గంటలు ప్రొద్దున, నాలుగు గంటలు నైట్ రాత్రి. పాపం మా రైతన్నలు ఆ ఏడు గంటలకైనా సరే, అరే ఈ దళిద్రమైన కాంగ్రెస్ ఉన్నది, ఈ ఏడు గంటలైనా సరే ఏడు గంటలు పంటలు పండించుకుందాం, బోర్ల మీద జీవనోపాధి జరుగుతున్నటువంటి తెలంగాణ రైతన్న ఆలోచన ఏం చేసిందంటే ఏడు గంటలు ఇచ్చినా సక్రమంగా వినియోగించుకుందామన్న ఉద్దేశంతో పొద్దున మూడు గంటలు, రాత్రిపూట ఉన్న నాలుగు గంటల కోసము, ఆ నాలుగు గంటల కోసం కూడా రాత్రిపూట పొలాలలోకి వెళ్తే పొలాలలో పోయేటప్పుడు ఆ పొదలున్న పాములు గీములు ఖర్చు ఎంతో మంది రైతన్నలు చనిపోయారు. రైతన్నలు చనిపోయారు. రైతన్న మీద ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్న బాగోగు ఎక్కడ చూడలేదు. అరే మా రైతన్న బాగుపడాలంటే మేము ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, మా రైతన్నకు రుణం ఇద్దాం, రుణం ఇచ్చినట్టయితే పంటలు పండించుకుంటాడు. మళ్ళీ కరెంటుతో పాటు రైతు బీమా, రైతు బంధు కార్యక్రమాలు తీసుకొచ్చి రైతన్నకు అండగా నిలబడ్డ ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం, మన కేసీఆర్ గారి ప్రభుత్వం. మొన్న రేవంత్ రెడ్డి గారికి ఆలోచన చేశారు, అయ్యా ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని కొట్టాలంటే అంత ఆషామాషి కాదు, ఒక ఐదేళ్లు పోయింది, మళ్ళా ఐదేళ్ల తర్వాత కూడా గెలుస్తాం అనుకున్నాం, మమ్మల్ని తెలంగాణ ప్రజలు ఎక్కడ నమ్ముతలేరు, మేము చేసిన ద్రోహం వాళ్ళ మనసులోకి వెళ్ళి పోలేదు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిందో అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వ పనితీరును ఇంకా ప్రజలు మర్చిపోలేరు, ఏం చేస్తే బాగుంటది అనేసి ఇక రేవంత్ రెడ్డి ఆలోచించాడు. రేవంత్ రెడ్డి గురించి మనకు అందరికీ తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు రెండు వందల రూపాయలు ఇచ్చారు, రెండు వందలను రెండు వందల శాతం పెంచి రెండు వేల రూపాయలు మనం ఇచ్చినాం. అరే ఈ రెండు వేల రూపాయలు ఇచ్చారు, అందరూ సంతోషంగా ఉన్నారు. దీన్ని ఏం చేయాలి, రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎక్కడైనా కానీ ప్రజలను మీరు గమనించాలి, ఆశాజీవులు. తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎక్కడ డోకా లేవు, ఎక్కడ కూడా తప్పు లేదు, బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు ఇస్తుంది. కానీ మనిషి ఆశాజీవి. అరే రెండు వేలతో పాటు నాలుగు వేలు ఇస్తాడంటే రేవంత్ రెడ్డి. అరే రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలు, అరే రైతు బీమా, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, ఇట్లా ఈ కళ్ళబొల్లి మాటల వల్ల కొద్దిగా మన ప్రజానీకం ఏం చేసిందంటే కొద్దిగా ఆశాజీవి, అరే తెలంగాణ ప్రభుత్వం అయితే బాగానే ఇస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెట్టింపు ఇస్తుంది అన్న ఉద్దేశం మీద కొద్దిగా అక్కడక్కడ మా అన్నదమ్ములు మా ఓటర్లంతా గురించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించింది. ఏం చేశారు? డిసెంబర్ తొమ్మిది తారీఖు మీకు అన్ని ఫ్రీ అన్నారు. మన రైతుల విషయానికి వద్దాం. రైతుల విషయానికి ఏమొచ్చారు? ఇప్పుడే వెళ్ళండి, మీరు రెండు లక్షల రుణాలు తీసుకోండి. డిసెంబర్ తొమ్మిది నాడు మా దేవేంద్ర అన్న చెప్పినట్టు మా సోనియమ్మ బర్త్డే ఉంది, ఆమె పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిది నాడు మీకు రెండు లక్షల రూపాయల రుణం ఫ్రీ అన్నారు. ఏమన్నాడు ఆ రోజు? అన్నాడా వీళ్ళకి ఇయ్యను, వీళ్ళకి ఇస్తాను, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తా, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇయ్యా, IT కట్టని వాళ్ళకి ఇయ్యా అన్నాడా? రుణం అంటే ఏంది?
ఏదైతే భూమి పాస్బుక్ ఉందో ఆ పాస్బుక్ మీద తీసుకున్న రుణాన్ని మీరు ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేయాలి. హరీష్ అన్న ఆర్థిక మంత్రిగా చేసిండు రాష్ట్రానికి, అంత ఈజీగా మాట్లాడలేడు. హరీష్ అన్న మాటలు నోటి నుంచి వచ్చినాయి అంటే అంత ఆషామాష మాటలు కావు, మీరు బాగా గమనించాలి. ఎక్కడ రేవంత్ రెడ్డి నువ్వు రెండు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యవు, నువ్వు చేసినట్టయితే రెండు లక్షల రుణమాఫీ చేసినట్టయితే నేను రాజీనామా చేస్తాను. తరిమి కొడదాం. ఎనిమిదే నెలలు అయ్యింది, మనం విన్నాం జై జవాన్ జై కిసాన్. జవాను భారతదేశానికి ఎంతైతే రక్షణ విషయంలో ముఖ్యమో మన రైతన్న కూడా, మన దేశానికి అన్నం పెట్టే రైతన్న కూడా అంతే ముఖ్యం. నికారసైన నాయకులు ఈ వేదిక మీద ఉన్నారు, మీ అందరికీ చెప్తున్నాను నేను. నికారసైన నాయకులు మీ ఎంబడి ఉంటారు, మీకు అండగా ఉంటారు. మీకు ఏ ఆపద వచ్చినా మేము వస్తానికి సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూస్తాం. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో మన నాయకులు మమ్మల్ని ఎట్లా చూసారో అదే విధంగా కడుపులో పెట్టుకొని చూస్తామని తెలియజేస్తూ, ఎనిమిది నెలలకే ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం నేను ఇప్పటి వరకు కూడా చూడలే. నాకు సోయి వచ్చిన నుంచి, నాకు తెలివి వచ్చిన నుంచి ఎనిమిది నెలల లోపల ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం.
జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఇవాళ మరి సభాధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి అదే రకంగా మా పిఎసిఎస్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మొత్తం గుమ్మడిదల మొత్తం ప్రతి ఒక్క సర్పంచ్ కానీ నాయకులందరూ ఇక్కడికి విచ్చేసిన గుమ్మడిదల నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే నిన్న సాయంత్రం అనుకొని ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మరి రైతు రుణమాఫీ దగా చేసిన రేవంత్ రెడ్డికి మరి పటాన్చెరు రైతన్నలు అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో చూపించాలన్న ఉద్దేశంతో మరి వాళ్ళ పెట్టిన ధర్నాన్ని విజయవంతం చేసినందుకు గుమ్మడిదల నాయకులతో పాటు మరి అదే రకంగా ఐదు మండలాలు మరి మా సోమిరెడ్డి గారు కానీ, మా బాలరెడ్డి గారు కానీ, మా వెంకటేశం గౌడ్ గారు కానీ, మా కుమారన్న అంటే అమీన్పూర్ రాజన్న, మా మాజీ కార్పొరేటర్ అంజన్న, అదే రకంగా గౌరీ శంకర్ గారు, నరసింహారెడ్డి గారు సర్పంచ్ గారు, మా కొత్తపల్లి ప్రభాకర్ అన్న ఇక్కడ విచ్చేసిన నాయకులకు, మరి రైతు సోదరులకు, రైతు నాయకులకు, మరి పిఎసిఎస్ చైర్మన్లకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా, మా కళాకారులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అన్న నేను ఒక పేర్లు చెప్తా, మీరు మోసం అనాలి అంటే అయ్యిందే చెప్తా. మరి రైతన్నలకు జరిగింది మోసం, మోసం. రైతు రుణమాఫీ కాంగ్రెస్ రైతు రుణమాఫీ రైతు బీమా రైతు బంధు మరి ఏది చూసినా ఆమె మోసమే అంటారు.
మోసం, మోసం, మోసం.
మరి విద్యార్థులకు అదే రకంగా మరి స్కూటీలు ఇస్తా అన్నాడు, ల్యాప్టాప్లు ఇస్తా అన్నాడు, మరి దాని విషయంలో జరిగింది మోసం. మరి ఇప్పుడే ఆటో సోదరులు వచ్చారు, ఆటో సోదరులకు జరిగింది మా సత్తమ్మకు జరిగింది, మా మధు చెప్పినప్పుడు మధుకు జరిగింది, కార్మికులకు జరిగింది. మరి ఎంతమంది మోసాలని ఇప్పుడే అంటుండు మా సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఎనిమిది నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు మరి వాళ్ళకు జీతాలు లేవని. మరి వాళ్ళకు జరిగింది. మా మున్సిపల్ చైర్మన్ సాబ్ అన్నాడు ఒక్క పైస వస్తలేదని, మరి దాని వాళ్ళకు జరిగింది మోసం. ఏడ చూసినా మోసం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి మనందరం ఎండగట్టాలంటే మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ హరీష్ రావు గారి పిలుపు మేరకు ఇవాళ ఏదైతే ధర్నా చేస్తున్నామో ఇది ఒకటే సాక్ష్యం. ఇవాళ నుంచి స్టార్ట్ అయితే మరి ఇంకా నాలుగు సంవత్సరాలు మన అందరికీ తప్పదు. ఎందుకంటే ప్రతి దగ్గర మోసం మోసం మోసం. మరి రాబోయే కాలంలో మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, గ్రామ పంచాయతీల ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీలు వస్తున్నాయి, ఇప్పుడు జెడ్పీటీసీలు వస్తున్నాయి. ఎనిమిది నెలలు సర్పంచులు లేకపోతే మరి గ్రామాల పరిస్థితి ఏంది? ఉన్న స్పెషల్ ఆఫీసర్లు కూడా మాకు పైసలు వస్తలేవు, మేము ఏ రకంగా చేయాలంటారు. మొన్న ఏదో పారిశుద్ధ్య కార్యక్రమం ఇది పెట్టిరన్నా మున్సిపాలిటీలలో ఒక్క ట్రాక్టర్ పంపించు, మరి దానికి ఆ స్కీమ్ ఎందుకు? మరి ఆ ట్రాక్టర్ తోటి ఏం పని చేసుకుంటాం? ఏ రకంగా చూసినా కూడా మోసపోయే ప్రభుత్వం ఉంది. కాబట్టి మనందరం కూడా ఒకటే చెప్తున్నా, సంఘటితంగా ఉందాం. ఇప్పుడే బాలన్న చెప్పినట్టు ఈ రుణమాఫీని ధర్నాతో వదిలేది లేదు. పెద్దలు హరీష్ రావు గారు ప్రతి గ్రామానికి మనము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మనం ఒక ప్రొఫార్మా పంపించడం జరుగుతుంది. మరి ఆ ప్రొఫార్మాని ఆడున్న రైతు నాయకులు, గ్రామ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరెవరికైతే అరవై శాతం రైతులు ప్రతి గ్రామంలో నల్లవల్లిలో ఐదు వందలు ఉంటే వంద ఇరవై వచ్చినాయంటే ఆలోచించండి. డెబ్బై శాతం రైతులకు మరి రుణమాఫీ కాలేదంటే మరి అవన్నీ కూడా ప్రొఫార్మా చేసుకొని మరి కేటీఆర్ గారు గుట్టలు గుట్టల కింద ఒక పది పదిహేను లారీలు గవర్నర్ గారి దగ్గరికి తీసుకుపోయి మరి రుణమాఫీ అయ్యింది రాజీనామా చేయమని అన్న మరి రేవంత్ రెడ్డి గారికి గవర్నర్ గారితో సమాధానం ఇయ్యాలి, ఇప్పియాలి అని చెప్పి మొన్న పార్టీ మీటింగ్ లో మా అందరికి చెప్పడం జరిగింది.